నిన్న మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మన రాష్ట్ర మంత్రివర్యులు ఏం చేసిండంటే నల్గొండ జిల్లాకి, ఇక నల్గొండ హెడ్ క్వార్టర్కి ప్రభుత్వ ఆసుపత్రికి పోయిండు. పోయి ఏం చేసిండయ్యా అంటే ఒక ల్యాబ్కి సంబంధించిన ఒక లాప్రోస్కోపీ అనే ఒక ఎక్విప్మెంట్ ఓపెనింగ్కి పోయిండు. ఆయన రిబ్బన్ కట్ చేయడానికి పోయిండు. ఎట్లా పోయిండు చూడు ఒకసారి, మీరు చూడాలి, మీకు చూపెట్టాలి నేను ఎట్లా పోయిండు ఏంది అనేది ఒకసారి చూడండి. ఆయన ఇగో ఇది చూడరు ఇక్కడ ఈ ఈ ఎక్విప్మెంట్ ఓపెనింగ్కి హెడ్ క్వార్టర్కి వెళ్ళిండు. ఇది పక్క హైదరాబాద్కించి నల్లగొండ మనందరికీ తెలుసు, నూరు నూట పది కిలోమీటర్లు మ్యాక్స్, ఇంకొక పది అటు ఇటు ఉంటుండొచ్చు. ఆ కిలోమీటర్ల కోశానికి చారాణ కోడికి బారాణ మసాలా లెక్క. ఒకసారి చూడురు ఆయన ఎట్లా పోయిండావు. అబ్బా ఏమన్నా ఎలివేషన్ ఇచ్చుకుంటారా, ఏమి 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 అత్యుత్సాహం కనిపిస్తుందో ఒకసారి చూడురు. ఇక మామూలు ఉత్సాహం కాదు. ఇక చారాణ కోడికి బారాణ మసాలా లెక్క పైసలన్నీ నాశనం పడతా ఉన్నారు. ఆ సెంటర్ ఏంది, దాని ఓపెనింగ్ ఏంది, దానికి ఈ మంత్రి గారు హెలికాప్టర్లో పోవడం ఏంది నాకు అర్థమైతలేదు. ఇది ఎట్లా ఉందంటే హెలికాప్టర్ OLA Uber వాడతారు చూడు, అంతకంటే దారుణంగా వాడుతారు. అంత చీప్గా వాడి పాడేస్తా ఉన్నారు. మళ్ళా ముఖ్యమంత్రి పోయి నా దగ్గర పైసలు లేవు, నన్ను గోస్కా తిన్నా సరే నా దగ్గర లేవు, నేను ఎవరికేమి ఇయ్యలేను, జీతాలు ఇయ్యలేను, జీతాలు పెంచలేను, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేను, విద్యార్థులకు నోటిఫికేషన్లు ఇయ్యలేను అని దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉన్నాడు. ఎక్కడ నాతో కావు ఇవన్నీ ఇప్పుడు చేయాలంటే తర్వాత ఆలోచిద్దామని చెప్పి పెండింగ్ల మీద పెండింగ్లు పెట్టుకుంటూ పోతా ఉన్నాడు. వాళ్ళు మాత్రం హెలికాప్టర్ని చారాణ కోడికి బారాణ మసాలా లెక్క ఆడ పోయే మీటింగ్ ఏంది, అంత ఎమర్జెన్సీ ఏంది, అది పోయొచ్చినాక నువ్వు ఈడ పొడిచేదేమున్నది? మరి నాకు అర్థమైతలేదు అసలు అంత అర్జెంట్ ఏముందో. పోయి నల్గొండ నీ ఊరేనా అది, నీ కాన్స్టిట్యున్సీ నీ ఊరే, వంద కిలోమీటర్లు అంటే గట్టి కొడితే గంటన్నర కార్ల. ఆ తర్వాత నువ్వు చేసేదేముంటుంది అసలు? మీరు ఏం చేస్తున్నారు? ఏమి ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ ఉందా? ఇంకంతకంటే అర్జెంట్ ఏమైనా ఉన్నాయా? మంత్రి మంత్రికి ఖచ్చితంగా ఆ ప్రివిలేజెస్ ఉండాలి, కానీ ఎప్పుడు ఉండాలి, ఎట్లుండాలి? మీరు ఏం చెప్పిండ్రు? పైసలు లేవు, కష్టమవుతుంది, రాష్ట్రం నడుపుడు ఇబ్బంది అవుతుంది, కేసీఆర్ వల్ల అప్పుల కుప్ప అయిపోయింది అని చెప్పిన మీరు ఇలా మీరు ఎట్లా వాడుతుర్రా హెలికాప్టర్ని? ఉబరా అది ఓలానా ఏమన్నా ఆటో అనుకుర్రా? షేరింగ్ ఆటో కంటే అధమానంగా వాడుతూ ఉన్నారు. మరి మరి నాకు అర్థమైతలేదు వీళ్ళ ఆలోచన ఏందో అంటే, మేము బాగుంటే చాలు ఎవడు ఎటన్నా వీకని, ఎవడు చచ్చినా సరే రైతులకు యూరియా అందకున్నా లేదా ఇలా పంటలు నష్టపోయి ఇబ్బంది పడుతున్న రైతులకు ఓ పదివేల రూపాయలు ఇద్దాము, ఓ చెక్ ఇద్దామని సోయలేదు. గంటకు ఐదు లక్షల రూపాయల మీద అవుతుంది ఈ ఖర్చు హెలికాప్టర్. పోయి రానికి ఆయన ఉట్టిగా ఇరవై ఇరవై ఐదు లక్షల్ని నాశనం పడతా ఉన్నాడు. మరి అదే ఇంకా ఏ హాస్పిటల్నైనా ఏదో ఒక చిన్న డెవలప్మెంట్ చేయొచ్చు, ఏదో ఒక సెంటర్ పిల్లలకో ఇంకేదో ఇంకేదో ఎక్విప్మెంట్ అరేంజ్ చేయొచ్చు, చిన్న పిల్లలకో పెద్దవాళ్ళకో డయాలసిస్ సెంటర్లకో ఇంకా రెండు మూడు ఎక్విప్మెంట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేయొచ్చు. ఇట్లా కోట్ల రూపాయలు ఇట్లా నాశనం పట్టుకుంటా ఆయన పోయి చేసేదేం లేదు. మరి ఆడ ఏదో పెద్ద బహిరంగ సభ ఉంది, పెద్ద మీటింగ్ ఉందని కాదు. ఇగో సింపుల్గా ఇగో లాప్రోస్కోపీ సంబంధించిన దానికి ఇంత హెలికాప్టర్ వేసుకొని ఒక్కడు బ్రహ్మాండంగా షేరింగ్ ఆటోను కదా వాడినట్టు గడికి షటిల్ బస్ ఉంటుంది చూడు, ఇటుకెళ్ళి అటు అటుకెళ్ళి ఇటు తిప్పుతూనే ఉన్నారు దాన్ని. ఏది చేసింది ఇగో ఇది ఓపెనింగ్ చూసారు కదా, ఆ ఎక్విప్మెంట్ ఆ ఎక్విప్మెంట్ ఓపెనింగ్కి మంత్రి గారు హెలికాప్టర్లో పోయేచుడు అనేది చాలా మందికి ఇబ్బంది అనిపిస్తూ ఉంది. సంసారం గతి లేనప్పుడు గతి లేని తరీకలే చేయాలి, అంతేగాని ఇంట్లో ఏం లేకున్నా సరే కానీ పొద్దుగల లేచి నేను కార్లో తిరుగుతా అని ఈఎంఐ పెట్టి కారు కొంటే ఏమవుతుందంటే అడక తింటాం లాస్ట్కి, అది కూడా పోతుంది రేపు, అది పోతుంది ఇది పోతుంది. మరి ఇంట్లో ఏం లేనప్పుడు మరి కనీసం సైకిల్ మీదనో ఆ బస్సుకో ఆటోకో పోయేద్దామని చూస్తారు, ఎందుకంటే ఇంట్లో కూడా కష్టంగా ఉంది కాబట్టి. నువ్వు రాష్ట్రం బాగలేదంటావు, అప్పుల కుప్ప అయిందంటావు, రాష్ట్ర ప్రజలు ఆగమవుతారని తెలుసు, ఆ మొత్తం ఖజానా అంతా ఖాళీ అయింది ఏమీ లేదని రేవంత్ రెడ్డి చెప్తాడు. కానీ ఇక్కడ ఈయన మాత్రం ఆటో లెక్క వాడతాడు. దీన్ని ఎందుకు వాడుతా ఉన్నాడు? అంత అవసరం ఏమొచ్చింది? రెండు గంటలలో పోయే అక్కడ నల్గొండకి లేదా భువనగిరికి అరే గంట సేపట్లో పోవచ్చు కార్లల్లా, హెలికాప్టర్లను అట్లా వాడి పాడేస్తా ఉంటే ఇక ఎందుకు ప్రశ్నించారు ప్రజలు? ప్రజలు కింద కామెంట్స్ పెడుతుంటే ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా, దారుణంగా అనిపిస్తుంది. అరే అవసరమా అబ్బాయి, ఎందుకు ఇంతగానం ఖర్చు పెడతా ఉన్నారు, రాష్ట్రంలో పైసలు లేవంటారు, ఖజానా లేదంటారు కదా అని చెప్పి అంటారు. ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా ఎట్లా అంటే ఇక హెలికాప్టర్ ఇస్తేనే పోతామన్నట్టుగా, హెలికాప్టర్ లేకపోతే మేము పోలేము, మాతోని కాదు అన్నట్టుగా ఉన్నారు ఇలా పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు రేవంత్ రెడ్డి ఏం అనలేని పరిస్థితి వీళ్ళని. అరే అట్లా కాదు, మనం అట్లా చేయొద్దు, రాష్ట్రంలో మరి ఖజానా ఖాళీ ఉన్నది, మీరు తిరగద్దు, ఇట్లా ఖర్చు పెట్టొద్దు అని అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆహా నువ్వు ఒక్కనివైనా తిరిగేది అట్లా అని చెప్పి హెలికాప్టరే కదా ఖర్చు కా అయితే కానీ వదిలేస్తే ముఖ్యమంత్రి సీట్ వైపు చూడరు అని ఒక ఆ నమ్మకం అనమాట ఆయనకి. ఒకవేళ హెలికాప్టర్ని ఇట్లా కట్టడి చేస్తే ఏ అట్లా తిరగకుండా మంచుకుంటారు, అవసరం ఉన్నాడే బొండ్రి, ఎమర్జెన్సీ అయితేనే తిరుగుదాం అన్నారు అనుకో, ఆహా నువ్వు మాత్రం అన్నిటికీ హెలికాప్టర్ వాడతావా, మమ్మల్ని మాత్రం ఇట్లా స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని నువ్వు ఢిల్లీకి పోవచ్చు అటు ఇటు పోవచ్చు కానీ మమ్మల్ని రాష్ట్రంలో తిరగనియ్యవా అని అంటే వీళ్ళు ఏడ సీఎం సీటుకు సూటి పెడతారో అని పీక్త వీకనో యాభై కోట్లని ఇట్లా హెలికాప్టర్ పైన ఖర్చు అయినా సరే అని చెప్పి విడిచిపెట్టిండట. ఈయనకు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానీ ఇంకో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఆ ఇద్దరు ముగ్గురు మంత్రుల కోసమే మరి వేరే మంత్రులు మస్తుకున్నారు. మరి వాకిటి శ్రీహరి మొన్న అయిండు, బలహీన వర్గాల వ్యక్తి, అక్కడ అడ్లూరి లక్ష్మణ్ అయిండు, ఎందుకు వాళ్ళు తిరుగుతలేరు? మరి పోవచ్చు కదా, వాళ్ళు కూడా మంత్రులే కదా. ఇటు కొండా సురేఖ ఉన్నది. నేనేది కొంత ఏ వర్గాలకి ఏ న్యాయం దొరుకుతుందో చూడండి, ఇక్కడ ఏ వర్గాల కోసానికి ఏం ఆలోచిస్తుండ్రో చెక్ చేస్తే తెలుస్తుంది మనకి. మరి ఈ మంత్రులకైనా ఆ ప్రివిలేజెస్, మరి వాళ్ళ మంత్రులు కాదా, వాళ్ళ క్యాబినెట్ ర్యాంక్ కాదా, వాళ్ళకు ఉండవా ఎమర్జెన్సీ వర్క్స్? వీళ్ళకి మాత్రమే హెలికాప్టర్ కావాలన్నా, ఈ ఈ ఈ పెద్ద మనుషులకు మాత్రమే కావాలన్నా అంటే ఎవరికైతే ముఖ్యమంత్రి కావాలని ఉన్నదో, ఎవరికైతే రేవంత్ రెడ్డి సీటు మీద ఆశ ఉందో వాళ్ళు మాత్రమే హెలికాప్టర్ వాడుతుండ్రు, వాళ్ళు మాత్రమే టార్గెట్లు ఉన్నారు రేవంత్ రెడ్డికి. లేదంటే అనవసరంగా సీటు పోతుంది కదా. కొసరు కోసం చూస్తే అసలు పోయే పరిస్థితి ప్రమాదం ఉంది కాబట్టి భయం కొద్దీ ఇక తిరిగితే తిరిగినా వదిలేస్తా ఉన్నాడు. కానీ మనకు ఇబ్బంది అవుతా ఉంది, ఖర్చు అవుతా ఉన్నాయి, నాశనం అవుతా ఉన్నాయి, ఇంతగానం ఖర్చు పెట్టుడు ఏం అవసరం అని చెప్పి ఇలా కోమటిరెడ్డికి మరి ఏమనిపిస్తుందో, మరి అంత అర్జెంట్ మీటింగ్లు ఏమున్నాయో, మరి ఏమి పొడుస్తున్నారో, ఏమంత కష్టపడుతున్నారో అర్థమైతలేదు. ఊ అంటే అంటే హెలికాప్టర్లో తిరుగుతూ ఉన్నారు.